జీజ సెకండ్ కమింగ్ అంటే ఆశ మషి కాదు మత్ సువార్త ఇరవై నాలుగు లోక ఇరవై ఒకటి వాద్యంలో కొన్ని మాటలు లోకారంభం నుండి ఎప్పటి వరకు అట్టి శ్రమ కలుగలేదు ఇక ఎప్పుడును కలుగబోదు అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును తెగులును కరువులను తటస్థించును ఆకాశం నుండి మహాభయోత్పాతములను గొప్ప సూచనలను పుట్టును మరియు సూర్య చంద్ర నక్షత్రములలో సూచనలను భూమి మీద సముద్ర తరంగముల ఘోష వలన కలవరపడిన జనములకు శ్రమయు కలుగును ఆకాశమందుల శక్తులు కదిలింపబడును గనుక లోకము మీదకి రాబోచున్న వాటి విషయమై భయము కలిగి మనుషులు ఎదురు చూచుచూ ధైర్యము చెడు కూలుదురు ఆ దినములు తక్కువ చేయబడకపోయిన ఎడల ఏడల ఏ శరీరం తప్పించుకున్నాడు ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును చంద్రుడు కాంతిని ఏడు ఆకాశంలోని నక్షత్రంలో రాళ్ళను ఆకాశమందుల శక్తులు కదిలింపబడును అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను ఆకాశ మేఘారూడు వచ్చి చూచి భూమి మీద నున్న సకల గోత్రములు వారు రొమ్ము కొట్టు